అభ్యర్థుల ఎంపికకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికను కసరత్తు చేయనున్నట్లు తెలుస్తుంది 4 గంటలకు. సో మీ మధ్య ఉన్న సమాచారం ఏంటి?
Thank you Shalini. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా చాలా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తూ ఉందని చెప్పవచ్చు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యూహరచనలో భాగంగానే ఇప్పటికీ స్క్రీనింగ్ కమిటీ కానీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కానీ దరఖాస్తు ప్రక్రియకైతే తొలుత మనకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పవచ్చు. ముఖ్యంగా టీపీసీసీలో ఉన్నటువంటి ఎన్నికల సబ్ కమిటీ ఏదైతే ఉందో సబ్ కమిటీ ఆదేశాల మేరకు ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు ఆయా నియోజకవర్గాల నుంచి అభ్యర్థులు ఎవరైతే ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ దరఖాస్తులను స్వీకరించినటువంటి నేపథ్యంలో సుమారుగా మనకు 119 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి 1000కి పైగా 1050 దాదాపు 1050 అప్లికేషన్లు వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇల్లందు నియోజకవర్గం నుంచి అత్యధికంగా 38 దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అత్యల్పంగా కూడా ఒక 10కి తగ్గకుండా ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా దరఖాస్తులు వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రానున్న ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కసరత్తుకు ఈరోజు సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ అవనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. దరఖాస్తు ప్రక్రియ అయితే పూర్తయింది. అభ్యర్థులను షార్ట్ లిస్ట్ వడపోసే ప్రక్రియ ఏదైతే ఉందో ఈరోజు సాయంత్రం 4 గంటలకు టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన గాంధీ భవన్లో ఈరోజు తొలి సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఈ క్రమంలో షార్ట్ లిస్ట్ చేయడం అంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 38 అంటే అత్యధికంగా వచ్చిన క్రమంలో కేవలం 3 నుంచి 4 వ్యక్తులను మాత్రమే షార్ట్ లిస్ట్ చేసి అనంతరం పిఎస్సిలో చర్చించి అనంతరం స్క్రీనింగ్ కమిటీకి యొక్క నివేదికలు ఇవ్వడమే లక్ష్యంగా ఈరోజు సమావేశం అయితే నిర్వహించనున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు దామోదర రాజనరసింహ చైర్మన్గా ఉన్నటువంటి ఎన్నికల నిర్వహణ కమిటీకి సంబంధించి ఈరోజు సమావేశం ఆయన చైర్మన్గా ఉంటారు. అధ్యక్షత రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ షార్ట్ లిస్ట్ను వచ్చే వారంలో మురళీధరన్ ఎవరైతే ఉన్నారో స్క్రీనింగ్ కమిటీ చైర్మన్గా మురళీధరన్కు వచ్చే సెప్టెంబర్ మొదటి వారంలో నివేదిక అందించడమే లక్ష్యంగా ఈరోజు సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు కానీ ఇటు ఆశావాహులు కానీ అందరూ ఒకరికి మించి ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ చాలామంది వ్యక్తులు దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో వడపోత ప్రక్రియ కూడా కొంత సవాల్గానే ఉండే పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఈరోజు సాయంత్రం నిర్వహించనున్నటువంటి సమావేశంలో పూర్తి స్థాయి క్లారిటీ రానుంది. ఇప్పటివరకు టీపీసీసీ నేరుగా ఎంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారనేది కూడా బయట పెట్టని క్రమంలో ఈరోజు సమావేశం అనంతరం ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, అత్యధికం ఎంత, అత్యల్పం ఎంత అనేటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఈరోజు సమావేశం అనంతరం కూడా తెలుపనున్నారు. శాలిని.
రాంప్రసాద్, ఒక్కో నియోజకవర్గం నుంచి ముగ్గురిని ఎంపిక చేస్తున్నట్లు తెలుస్తుంది. సో దాని తర్వాత మళ్ళీ షార్ట్ లిస్ట్ ఏమైనా ఉంటుందా?
రైట్, అంటే ప్రస్తుతానికి పిఎస్సి ఆదేశాల మేరకు ఏంటంటే వీళ్ళు సిడబ్ల్యూసి కానీ ఇటు సిఈసి కానీ పంపవలసినటువంటి నివేదికల్లో కేవలం ఒక నియోజకవర్గం నుంచి ముగ్గురు సర్వేల ఆధారంగా ముగ్గురు అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయాల్సినటువంటి నేపథ్యంలో తొలి సమావేశం కావడం వల్ల ముగ్గురు అభ్యర్థులు ఎవరైతే ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తులు కానీ అదేవిధంగా పార్టీలో సీనియర్లుగా కొనసాగుతున్నటువంటి వ్యక్తులకు కానీ అవకాశం ఇస్తూ ఈ యొక్క సమావేశం అనంతరం ముగ్గురు అభ్యర్థుల పేర్లను ఎంపిక చేయనున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ దశల వారీగా జరుగుతున్నటువంటి స్క్రీనింగ్ ప్రక్రియలో భాగంగా ఇది తొలి సమావేశంగా చెప్పుకోవచ్చు. ముగ్గురు అభ్యర్థులు అనేది సర్వేల ఆధారంగా అభ్యర్థుల పేర్లను కూడా ఎంపిక చేయనున్నారు. Shalini.
Okay Ramprasad, thank you for the updates.